Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ అనేది మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డిగ్రీ ఫెయిల్ అయిన వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది తెలంగాణ స్టేట్. ఇక దీనికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. OU పరిధిలో డిగ్రీ చదివి ఫెయిల్ అయిన పూర్వ విద్యార్థులు మళ్లీ పరీక్షలు రాసేందుకు అధికారులు అవకాశం కల్పించారు. బీఏ, బీకామ్, బీఎస్సీ ఇతర డిగ్రీ కోర్సుల్లో రెండు వేలు రెండు వేల పంతొమ్మిది వరకు ఫెయిల్ అయిన వారు ఈ నెల పదిహేను వరకు ఫీజు చెల్లించాలని, అపరాధ రుసుముతో ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు చెల్లించవచ్చని పేర్కొన్నారు. గతంలో ఒక్క సబ్జెక్టుకు సంబంధించి పదివేలుగా ఉన్న ఫీజును ఇప్పుడు రెండు వేలకు తగ్గించినట్లు తెలిపారు. వివరాలకు OU వెబ్సైట్ చూడాలని కూడా సూచించారు. చూశారు కదా, ఎప్పుడైతే డిగ్రీ ఫెయిల్ అయిన వారికైతే తెలంగాణ స్టేట్కి సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దీనికి సంబంధించి ఈ నెల ఏదైతే ఏప్రిల్ నెలకి సంబంధించి పదిహేను వరకు అయితే ఫీజు చెల్లించాలని, అలాగే అపరాధ రుసుముతో అయితే ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు అయితే గడువు తేదీ అయితే ఇవ్వడం అనేది జరిగింది. గతంలో కనుక చూసినట్లయితే ఒక్కో సబ్జెక్టుకి సంబంధించి పదివేలుగా ఉన్న ఫీజును ఇప్పుడు రెండు వేలకైతే తగ్గించారు ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా గమనించి ఇక ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వారు ఉన్నారో వాళ్ళు తప్పకుండా అప్లై అనేది చేసుకోండి. దీనికి సంబంధించి OU వెబ్సైట్ అనేది చూడాలన్నట్లుగా కూడా మనకి సూచించారు. ఇది ఇక ఈరోజు మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ న్యూస్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.